Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి డివోషనల్ వ్లాగ్. ఈ నెల మే 12వ తారీఖు వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు కావడంతో అన్ని వైష్ణవ దేవాలయాల్లోనూ పలు చోట్ల వెంకటేశ్వర స్వామి కళ్యాణం, నృసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగాను జరిపించారు. ఈ కళ్యాణం ఖమ్మం జిల్లాలోని చింతకాని మండలంలో ఉన్న తుమ్మలమ్మ చెరువు పక్కనే స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర్ల కళ్యాణాన్ని చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహాయ సహకారాలతో చాలా వైభవంగా జరిపించారు. స్వామివార్ల కళ్యాణం అనేది లోకరక్షణ కోసం చేస్తారు కనుక ఆ కళ్యాణాన్ని తిలకించిన భక్తులకి చాలా పుణ్యఫలం అని చెప్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం తిలకించడానికి ఆ గ్రామంలోని ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వారు కూడా తండోపతండాలుగా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించారు. ఇక్కడ ఏనులో ఉన్న స్వామివారి నామాలకే అక్కడ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. శనివారం, సోమవారం విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడ స్వామివారు పూర్తిగా వెలుగులోకి రావడంతో అంచెలంచెలుగా నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు.
లోకరక్షణ హేతునా కంఠే భద్రాణి సుభగే వందే శరదాం జగం గోవిందా.
మాంగళ్య ధారణ అయిన అనంతరం స్వామివారికి హారతినిచ్చారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి పండగ పర్వదినాల్లో కొంచెం ఇబ్బందిగా ఉన్న మామూలుగా అయితే చాలా ఫ్రీగా దర్శనం చేసుకొని రావచ్చు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామివారు వృత్తి విద్య వ్యాపారం అందు ఇంకా వివాహం కాని వారికి, సంతానం లేని వారికి అన్నీ కలగజూపడంతో స్వామివారికి భారీ విరాళాన్ని సమర్పిస్తూ ఉన్నారు. ఈ దేవాలయం చుట్టూ మూడొంతులు చెరువు, ఇంకా ఒకవైపు అడవి ప్రాంతంలాగా ఉండి చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. స్వామివారి కళ్యాణం అయిన అనంతరం స్వామివారి దర్శనానికి భారీగా భక్తులు బారులు తీరారు. ఇంకా అయిన అనంతరం మహాన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. స్వామివారు భక్తులకి బాగా కలగచూపడంతో ఇప్పుడిప్పుడే భారీగా విరాళాలను ఇస్తూ వస్తున్నారు. అంతేకాకుండా అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇక్కడికి వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని రోడ్లు వేయించడము, ఇంకా వాటర్ సౌకర్యం ఇవన్నీ ఏర్పాట్లు భారీగానే చేస్తూ ఉన్నారు. ఇక్కడ అతి త్వరలోనే భారీ దివ్యక్షేత్రాన్ని నిర్మించి రాష్ట్రంలోనే ఒక ప్రముఖ క్షేత్రంగా వెలుగులోకి తీసుకురావడానికి అక్కడ గ్రామ ప్రజలు ప్రయత్నిస్తున్నారు. ఇక ఇక్కడ మొక్కులు తీరిన వారు ఎప్పుడైనా సరే పండగ పర్వదినాల్లో అందరూ పొంగల్ చేసి స్వామివారికి నివేదిస్తూ ఉంటారు. శనివారం, సోమవారం భక్తులైతే భారీగా స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం, చెరువు చూడ్డానికి చాలా బాగుండడంతో ఇక్కడికి రావడానికి చాలా ఇష్టపడుతున్నారు భక్తులు కూడాను. ఈ దేవాలయం చింతకానిలోని రేపల్లవాడ వెళ్ళే రోడ్లో తుమ్మలమ్మ చెరువు పక్కనే ఉంటుంది. దీనినే కొత్త వెంకటేశ్వర స్వామి అని కూడా అంటూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.